అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో భగవద్గీత ప్రవచనాల ద్వారా మనందరికీ సుపరిచితమైన స్వామీజీ శ్రీ పరిపూర్ణానంద గారు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆధ్యాత్మిక, ధార్మిక సేవా రంగాలతో పాటు సామాజిక విషయాల పట్ల ఎంతో యాక్టివ్గా ఉండే గురువుగారు ఈరోజు తమ యొక్క విలువైన సమయాన్ని మనందరికీ కూడా కేటాయించి మనలో ఉన్న సందేహాలను నివృత్తి చేయడానికి మన స్టూడియోకి అయితే విచ్చేశారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఇంకొక విషయము, ఈ మధ్య దేవుణ్ణి ఇప్పుడు నాస్తికులు అన్న పదం నాకు చిన్నప్పుడు అనేది తెలీదు, మేబీ నాకంత అవేర్నెస్ లేకపోవడం వల్లేమో. కానీ పెద్ద అయ్యే కొద్దీ తెలిసింది ఏంటి అంటే దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ మధ్య కాలంలో దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా అంతేమంది తయారవుతున్నారు.
ఎక్కువ ఉండొచ్చు కూడా,
చెప్పలేము. అయితే దేవుణ్ణి నమ్మితే దైవానుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది అంటారు కదా, దేవుణ్ణి నమ్మని వాళ్ళపైన కూడా దైవానుగ్రహం ఉంటుందంటారా?
మనకు ప్రధానమంత్రి ఎవరు ఇప్పుడు?
<laughs> నరేంద్ర మోడీ గారు.
ఇప్పుడు ఇండియా ఎవరు?
నరేంద్ర మోడీ గారు.
గట్టిగా చెప్పు.
నరేంద్ర మోడీ గారు.
ఓకే కదా, ఆయన నమ్మిన వాళ్ళకి ఆయన ప్రధానే, ఆయన నమ్మని వాళ్ళకి ప్రధాని.
డెఫినెట్లీ ఇండియాలో ఉన్నారు అంటే అంతే ఇంకా. ఓకే.
<laughs> అంటే ఒక మనిషి నూట యాభై కోట్ల మందిలో ఒక వంద కోట్ల మందో అరవై కోట్ల మందో ఓట్లేసి ఆయన గెలిపించారు. అంటే మిగతా ఎనభై కోట్ల మంది వేయలేదు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
అంటే ఒక అరవై కోట్లు ఆయనకి వేశారు, ఒక ఇరవై కోట్లు ఒకళ్ళకి వేశారు, ఒక ఇరవై కోట్లు ఇంకొకళ్ళకి వేశారు, ఒక నలభై కోట్లు ఒకళ్ళకి వేశారు.
హ్మ్.
అంటే ఆయనకి అందరికంటే ఎక్కువ కదా, ఇరవై ఇరవై నలభై అరవై, ఈయనకి ఎక్కువ కాబట్టి ఈయన ప్రధాని అయిపోయాడు డెమోక్రటిక్ దీంట్లో. ఇప్పుడు ఈయన ప్రధాని అయిన తర్వాత ఈ ఎనభై కోట్ల మంది వేయని వాళ్ళు ప్రధానికి, ఈ అరవై కోట్ల మందే వేసిన వాళ్ళు ఆయన రూల్స్ కానీ ఆయన చట్టాలు కానీ ఓన్లీ వీళ్ళకే వర్తిస్తాయా?
హ్మ్. అంతే.
ఆయన బెనిఫిట్స్ ఇస్తే వీళ్ళకే ఇవ్వాలా?
లేదు. అందరికి.
అరే ఒక మనిషికే అలా ఏడిసినప్పుడు నీతి సర్వాంతర్యమే అయిన పరమాత్ముణ్ణి నువ్వు నమ్మితే నిన్నొకలాగా, నమ్మకపోతే వాడిని ఒకలాగా చూస్తే దేవుడు ఎలా అవుతాడు?
దేవుడు.
నమ్మినా నమ్మకపోయినా వాడికి సంబంధం లేదు. గాలి అందరికీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసేసాడు, వాటర్ ఇచ్చేశాడు, ఎర్త్ ఇచ్చేశాడు, ఫైర్ ఇచ్చాడు, స్పేస్ ఇచ్చాడు, నీకు బుద్ధి ఇచ్చాడు.
హ్మ్.
నమ్మడం నమ్మకపోవడం నీ సంస్కారాన్ని బట్టి ఉంటుంది,
హ్మ్.
అది ఆయనతో సంబంధం లేదు.
నా క్వెషన్‌కి నాతోనే ఆన్సర్ చెప్పించారు.
<laughs> అంటే మనలో ఉన్నాయి, బయటికి తీసుకురావాలంతే,
హ్మ్. ఆ థాట్ క్రియేట్ అయితే అన్ని క- మన ప్రాబ్లమ్స్‌కి సొల్యూషన్స్ వితిన్‌గా మనకి దొరుకుతాయి.
అంతే అంతే దొరుకుతుంది.
గురుగారు, దేవుడు అంటే ఒక్కరు కదా గురుగారు. అందరు కూడా సబ్కా మాలిక్ ఏక్ హై అలా ఇలా అంటూ ఉంటారు. కానీ మన కల్చర్‌లో మనకి చాలా గొప్పగా విభిన్నమైన రకాల పూజలు, దేవుళ్ళు, ఎంతో గొప్ప సంస్కృతి అయితే మనది కదా! అయితే ఒక ఇంట్లో కులదైవం అని చెప్పేసి అంటూ ఉంటారు. మళ్ళీ కాకుండా మనకి ఒక ఫేవరెట్ గాడ్, ఇష్టదైవం అనేది ఒకటి ఉంటది. కులదైవం, ఇష్టదైవం ఇలా వేరువేరుగా ఉండొచ్చా? దీనివల్ల ఏమైనా దుష్పరిణామాలు కలిగే అవకాశం ఉంటుందంటారా?
దైవం ఈజ్ దైవం.
హ్మ్.
దైవంలో ఇష్టము అయిష్టము, నాకు ఆయన దేవుడు కానీ నాకు ఇష్టం లేదని అంటే ఇంక దేవుడు ఏంటి
హ్మ్. హ్మ్.
కదా.
అవును.
సో వర్డ్స్ కొద్దిగా ఈ జంగ్లింగ్గా ఉంది ఇవి.
హ్మ్.
కులదైవము, ఇష్టదైవము, తర్వాత మంత్రదైవము, ఇలా రకరకాల విభాగాలు, ఇవన్నీ టూ మెనీ కాంప్లికేటెడ్ థింగ్స్.
అవును. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా మనకు కులదైవము అనేది ఎందుకు వచ్చిందని అంటే పూర్వం రోజుల్లో అన్ని గ్రామీణ వాతావరణాలు, రైట్?
హ్మ్. ఓకే.
గ్రామ దైవత, ఆ గ్రామ దేవత ఆ గ్రామం వాళ్ళు జాతర చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వేరే గ్రామానికి ఆ దేవతతో సంబంధం లేదు.
హ్మ్.
వాళ్ళ గ్రామంలో ఒక అంకాళమ్మ అని ఉంటుంది, వీళ్ళ గ్రామంలో ఒక ఎరుకోలమ్మ అని ఉంటుంది, ఇంకో గ్రామంలో మావుళ్ళమ్మ అని ఉంటుంది, ఇంకో గ్రామంలో పోలమాంబ అని ఉంటుంది.
హ్మ్.
బట్ ఈ పోలమాంబ అనే అమ్మవారు ఈ గ్రామానికి దేవత అయినంత మాత్రాన మిగతా అన్ని గ్రామాలకు ఆవిడే దేవత అవ్వాలనేది లేదు కదా.
అవును. అంతే.
కాబట్టి ఆ గ్రామానికి పరిమితమైనటువంటి దేవతగా చెప్తాం.
హ్మ్.
ఇప్పుడు గ్రామాల నుంచి నగరాలకు వచ్చేసాం మనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నగర దేవత ఎవరున్నారు?
అవును కదా! హ్మ్.
కాబట్టి మనకేంటనంటే లక్ష్మి అని, సరస్వతి అని, దుర్గా అని, పార్వతి అని, లేదా రకరకాల ఇంకా బగళాముఖి దేవత అని, వారాహి దేవత అని, మనకు రకరకాల దేవతలు, చండీ దేవత అని, అమ్మవార్లలో బోల్డ్ రకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే దేవతామూర్తుల్లో హిందూ సంస్కృతిలో విష్ణు అని, శివుడని, సూర్యుడని, గణపతి అని, సుబ్రహ్మణ్య స్వామి అని, అయ్యప్ప స్వామి అని, ఆంజనేయ స్వామి అని, ఇలా రకరకాల విభిన్నమైనటువంటి మూర్తులు ఉన్నాయి.
హ్మ్.
ఇందులో ఒకప్పుడు కులదైవము అనే ఒక ఆచారం అనేటువంటిది పాటించారు. ఎలా గ్రామ దేవత అనేది ఉందో కులదైవం అనేటువంటి ఆచారం కూడా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాలాంతరంలో మెల్లమెల్లగా అది తరిగిపోవడం మొదలైంది.
హ్మ్.
That doesn't mean ఆ దేవత నిన్ను పనిష్ చేస్తుందని కాదు, కానీ ఆ కులదైవము అనేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే మన కులాన్ని రక్షిస్తుంది దైవము, కాబట్టి మనకి ఏది జరిగినా ఆ దైవంతో ముడిపడే మనం ఉండాలనేటువంటి ఒక ప్రిన్సిపుల్తో ఉండేవాళ్ళు పూర్వం రోజులు.
హ్మ్. హ్మ్.
కుల గురువు, వాళ్ళ కులానికి గురువు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మా కుల బ్రాహ్మణులు, పురోహితులు, ఆ ఇంటి బ్రహ్మగారు, ఆయనే అన్నీ చేసేవారు.
హ్మ్.
ఫ్యామిలీ డాక్టర్, అర్థమైందా?
అబ్బా! హ్మ్. హ్మ్.
సో ఇలాగా మా ఫ్యామిలీ ఫ్రెండ్. ఇప్పుడు ఫ్యామిలీసే తగ్గిపోతున్నాయి, ఫ్రెండ్స్ ఎక్కడ?
హ్మ్.
అందరూ ఫ్రెండ్సే ఇప్పుడు, అంతే కదా.
అవును. అంతే.
సో ఇప్పుడు ఫ్యామిలీ డాక్టర్ అనే కాన్సెప్ట్ పోయింది కదా, అంతేనా కదా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఎవరు డాక్టర్ బెస్ట్ అక్కడికి వెళ్ళిపోతున్నాం, చెక్ చేసుకుంటున్నాం, ఇంకా చాట్ జీపీటీ కొడుతున్నాం, లేదా ఏఐలో అడుగుతున్నాం, తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తున్నాం, రెండోది వాళ్ళ హిస్టరీ కూడా చూస్తున్నాం, ఈయన సక్సెస్ ఏంటి, ఈయన ఫెయిల్యూర్ ఏంటి, అన్నీ పెడుతున్నారు.
అంతే. <chuckles>
అన్నీ మనమే డాక్టర్ని కూడా స్కానింగ్ చేసి వెళ్తున్నాం మనం.
<chuckles> అవును.
ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చాం. సో నా దృష్టిలో కులదైవము అనేటువంటి కాన్సెప్ట్ అనేది అప్పట్లో ఒక ప్రెషియస్గా మా కులాన్ని కాపాడింది, మా వంశాన్ని కాపాడింది అనేటువంటి ఒక కాన్సెప్ట్తో కనెక్ట్ అయి ఉండేవారు.
హ్మ్.
ఇప్పుడు అన్నీ మైక్రో ఫ్యామిలీస్ అయిపోతున్నాయి. So they are connected to God, ఏదో ఒక దైవంతో కనెక్ట్ అయి ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అందుకనే మనకు కులదైవము రకరకాల పేర్లతో ఉన్న మనకు అమ్మవారు ఒక్కటిని మనం ఆరాధిస్తే, లలితా పరమేశ్వరి అనే ఒక అమ్మవారిని ఆరాధిస్తే అరవై నాలుగు లక్షల కోట్ల మంత్రాలు ఆవిడ ఆవిడ ఒక్క ఆవిడలో నిక్షిప్తమైందని అంటుంది.
ఆ!
నువ్వు నారాయణుడని చెప్పు, శివుడను, పార్వతి అను, లక్ష్మి అను, దుర్గా అను, లేదా పోలమాంబ అను, మరిడమాంబ అను, లేకపోతే అయ్యప్ప స్వామి అను, గణపతి అను, సుబ్రహ్మణ్య స్వామి అను, ఆంజనేయ స్వామి అను, నువ్వు ఏ పేరు చెప్పు, సకల సృష్టి ఆవిడలో లీనమయ్యింది.
హ్మ్. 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 ఓకే.
అమ్మ ఆవిడ. నాకు నా నా తల్లి కడుపులో ఎలాగైతే నేను ఒక బిడ్డగా, నువ్వు కానీ తల్లి పొట్టలో ఎలా అయితే ఒక బిడ్డగా బతికామో, మనం ఆ పొట్ట నుంచి బయటకు వచ్చిన అమ్మ అనే ఈ విశ్వ సృష్టి యొక్క గర్భంలోనే మనం ఉన్నాం, ఆవిడ కడుపులోనే ఉన్నాం ఇంకా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మనకు అమ్మవారిని ఆరాధిస్తే అన్ని దేవతలు సకల మంత్రములు అక్కడే ఉంటాయి. కాబట్టి ఎందుకంటే అక్కడే దాని నుంచి అన్నీ ఒరిజినేట్ అయింది.
హ్మ్.
కాబట్టి అమ్మవారిని ఆరాధిస్తే చాలు, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
అమ్మవారిని ఆరాధించి ఆవిడ అనుగ్రహానికి పాత్రలైతే సరిపోతుంది.
ఈరోజు మీ సమయాన్ని మాకు కేటాయించి చాలా మంచి మంచి విషయాలు తెలియజేశారు. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా, పెద్దల నుంచి చిన్నవాళ్ళ దాకా, స్టూడెంట్స్‌కి కూడా అర్థమయ్యే విధంగా మీరు చెప్పిన విధానం ఏదైతే ఉందో డెఫినెట్‌లీ నేను వ్యక్తిగతంగా చాలా ఈ అప్రోచ్‌ని ఇష్టపడుతున్నాను. అండ్ మీ సమయాన్ని ఇంతగా కేటాయించినందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు గురుగారు.